వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు చూసుకొని అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి నారా చంద్రబాబు గారి మీద, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో వారిని దూషించినటువంటి వైకాపా సానుభూతిపరుడు, అలాగే రౌడీ షీటర్ అయినటువంటి బోరుగడ్డ అనిల్ కుమార్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి టోకరా వేసి ఆయన హైకోర్టుని తప్పుదోవ పట్టించారు. పలు కేసుల్లో అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నటువంటి బోరుగడ్డ అనిల్ కుమార్ ఆయన తన తల్లికి అనారోగ్య సమస్యలున్నాయని ఒక తప్పుడు మెడికల్ సర్టిఫికేట్ని సృష్టించి ఆ మెడికల్ సర్టిఫికేట్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సమర్పించి ఆ మెడికల్ సర్టిఫికేట్ ద్వారా మధ్యంతర బెయిల్ పొందాడు. ఆ మధ్యంతర బెయిల్ మీద ఆయన జైలు నుంచి బయటకు వచ్చాడు. అయితే బయటకు వచ్చిన తరువాత ఇతగాడు చేసినటువంటి ఈ తప్పుడు, అంటే ఈయన చేసినటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో అది ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఎలా వెలుగులోకి వచ్చింది ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. హైకోర్టుకు టోకరా వేసిన బోరుగడ్డ, తప్పుడు మెడికల్ సర్టిఫికేట్తో బురుడి, తల్లికి అనారోగ్యమని మధ్యంతర బెయిల్ పొందిన వైనం, ఆ సర్టిఫికేట్ తాము ఇవ్వలేదన్న ఆసుపత్రి యాజమాన్యం. అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఏదైతే మెడికల్ సర్టిఫికేట్, అది కూడా తప్పుడు మెడికల్ సర్టిఫికేట్ని సమర్పించారో ఆ మెడికల్ సర్టిఫికేట్ ఏ హాస్పిటల్ పేరుతో అయితే ఉందో ఆ హాస్పిటల్ యాజమాన్యం ఈ అంశం మీద స్పందించడం జరిగింది. ఆ మెడికల్ సర్టిఫికేట్ మేము ఇచ్చింది కాదు అంటూ వారు తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలోనే ఈ అంశం వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగిందనేది మనం ఒకసారి పూర్తిగా విశ్లేషణ చేసుకుందాం. వైకాపా ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తదితర నాయకులు, అలాగే వారి కుటుంబీకులే లక్ష్యంగా సామాజిక మాధ్యమాలలో అసభ్య పదజాలంతో దూషిస్తూ పేట్రేగిపోయినటువంటి గుంటూరుకు చెందిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్ హైకోర్టును తప్పుదోవ పట్టించినట్లుగా పోలీసులు గుర్తించారు. తన తల్లి అనారోగ్యంతో బాధపడుతున్నారని తప్పుడు మెడికల్ సర్టిఫికేట్ని సమర్పించి ఈ కేసులో మధ్యంతర బెయిల్ పొందిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం ఇప్పుడు పోలీసు న్యాయవర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అనంతపురం 4వ పట్టణ పోలీసులు నమోదు చేసిన ఓ కేసులో రాజమహేంద్రవరం కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి అనిల్ కుమార్ తన తల్లి పద్మావతి అనారోగ్యంతో బాధపడుతున్నారని ఆమెను చూసేందుకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఫిబ్రవరి 14వ తేదీన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పరిశీలించినటువంటి న్యాయస్థానం ఆ నెల 15వ తేదీ అంటే ఫిబ్రవరి 15వ తేదీ నుంచి 28 వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. 28వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు జైలు సూపరింటెండెంట్ వద్ద లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు borugadda anil kumar లొంగిపోయారు. మరోసారి ఆయన బెయిల్ కోరారు. అనంతరం మార్చి 1న అనిల్ కుమార్ మరో పిటిషన్ వేశాడు. గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ను పొడిగించాలని కోరాడు. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పద్మావతికి బోరుగడ్డ ఒక్కడే కుమారుడని, ప్రస్తుతం చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో ఆమె చికిత్స పొందుతున్నందున ఆమెకు 2 వారాల పాటు వైద్య సాయం అవసరం ఉందన్నారు. ఈ వాదనలకు బలం చేకూరేలాగా గుంటూరు లలితా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చీఫ్ కార్డియాలజిస్టు పివి రాఘవ శర్మ ఇచ్చారంటూ మెడికల్ సర్టిఫికేట్ను కోర్టు ముందు ఉంచారు. ఆమె అనారోగ్యం క్షీణించిందని, చికిత్స కోసం చెన్నై అపోలో ఆసుపత్రిలో చేర్పించాల్సిన అవసరం ఉందని సర్టిఫికేట్లో పేర్కొన్న విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సో borugadda anil kumar తల్లి పద్మావతి గారికి borugadda anil kumar ఒక్కడే కుమారుడని, ఆవిడ అనారోగ్యం క్షీణించడంతో ఆవిడ ఆరోగ్యం పట్ల బోరుగడ్డే బాధ్యత వహించాల్సిందని, ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందని, దానికి గాను తనకిచ్చినటువంటి మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో దాన్ని పొడిగించండి అంటూ ఆయన ఒక ఫేక్ మెడికల్ సర్టిఫికేట్ అయితే క్రియేట్ చేశాడు. ఆ ఫేక్ మెడికల్ సర్టిఫికేట్లో పివి రాఘవ శర్మ ఆ మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చారంటూ ఆయన కోర్టుని నమ్మబలికించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే నిగ్గు తేల్చేందుకు పోలీసులకు కోర్టు అనుమతి ఇచ్చింది. అంటే ఈ విషయాన్ని పోలీసులు ఎప్పుడైతే వెలుగులోకి తీసుకొచ్చారో ఆ తర్వాత అసలు ఆ అంశంలో ఏం జరిగింది, నిజాలను నిగ్గు తేల్చండి అంటూ కూడా పోలీసులకైతే కోర్టు అనుమతి ఇచ్చింది. పోలీసుల తరపున ఏపీపీ వాదనలు వినిపిస్తూ మెడికల్ సర్టిఫికేట్ వాస్తవికత విషయంలో తనకి ఎలాంటి సమాచారం లేదన్నారు. ఏపీపీ వాదనలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు గారు మెడికల్ సర్టిఫికేట్ వాస్తవికతను తేల్చేందుకు పోలీసులకు అనుమతి ఇచ్చారు. ఇది తప్పుడు ధృవపత్రం అని తేలితే న్యాయస్థానం తగిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. మార్చి 11 వరకు అనిల్కు మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చారు. ఆ రోజు సాయంత్రంలోగా జైలు సూపరింటెండెంట్ వద్ద లొంగిపోవాలని ఆదేశించారు. సో borugadda anil kumar మాత్రం నిజంగా తప్పుడు మెడికల్ రిపోర్ట్ని గనక కోర్టుకి సబ్మిట్ చేసుంటే మాత్రం borugadda anil kumar ఈ కేసులో ఇరుక్కోక తప్పదు. ఆయన మీద మరిన్ని సెక్షన్లు కూడా పడేటువంటి అవకాశం ఉంది. కోర్టును తప్పుదావ పట్టిస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయనేది మనందరికీ తెలుసు. సో కోర్టుని, జస్టిస్ని తప్పుదోవ పట్టిస్తే మాత్రం borugadda anil kumar ఇక బయటికి రాడు అనేది అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అప్రమత్తమై ఆరా తీసిన పోలీసులు. అనిల్ కుమార్ తల్లి పద్మావతి చెన్నై ఆసుపత్రిలో చికిత్స పొంది ఫిబ్రవరిలోనే డిశ్చార్జ్ అయ్యారని తెలుసుకున్న పోలీసులు మధ్యంతర బెయిల్ పొడిగించాలని మార్చి 1న అనిల్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశాడు, అసలు వారు ఎక్కడ ఉంటున్నారని ఆరా తీయడం ప్రారంభించారు. మధ్యంతర బెయిల్ ఉత్తర్వులను పరిశీలించిన పోలీసులు పద్మావతి ఆరోగ్యానికి సంబంధించి గుంటూరు లలిత హాస్పిటల్ వైద్యులు వారిని సంప్రదించారు. వైద్యుల్ని తాము ఎలాంటి పత్రం ఇవ్వలేదని, తమ వద్ద ఆమె చికిత్స పొందలేదని చెప్పడంతో అనిల్ మోసం బయటపడింది. సో గుంటూరుకు చెందినటువంటి ఈ లలిత హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ లలిత హాస్పిటల్ ఇచ్చినట్లుగా ఒక తప్పుడు మెడికల్ సర్టిఫికేట్ని అయితే borugadda anil kumar తరపు న్యాయవాది కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అయితే పోలీసులు మాత్రం ఆ సదరు హాస్పిటల్కి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని విచారిస్తే వారు అసలు borugadda anil kumar తల్లి పద్మావతి మా దగ్గరికి రానేలేదు, మా దగ్గర అసలు చికిత్స తీసుకోనే లేదు, ఆవిడికి మేము ఎటువంటి సర్టిఫికేట్ జారీ చేయలేదు అంటూ జరిగినటువంటి వాస్తవాలను వారు విచారణలో చెప్పడం జరిగింది. అలాగే పోలీసులు కూడా ఈ విషయంలో అసలు ఏం జరిగింది అనే దాన్ని నిగ్గు తేల్చి కోర్టుకి నివేదికలు అయితే అందజేయబోతున్నారు. కోర్టుకు గనక నివేదికలు అందాయి అంటే మాత్రం borugadda anil kumar ఇక మరిన్ని సెక్షన్లతో ఈ కేసులో ఇరుక్కోక తప్పదు అనేటువంటి వాదనలు అయితే ఇప్పుడు తెర మీదకి వస్తూ ఉన్నాయి. నిజంగా బెయిల్ పొందేందుకు ఇలా కోర్టును తప్పుదోవ పట్టించడం మాత్రం చాలా దారుణం. కోర్టు దృష్టిలో ఇప్పుడు ఈ అంశం ఉంది కాబట్టి మల్లికార్జునరావు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది అయితే మనం వేచి చూడాల్సిందే. ఇప్పటికైతే మార్చి 1వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు కూడా మధ్యంతర బెయిల్ పొడిగిస్తూ ఇప్పటికే కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఆ రోజు సాయంత్రం సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళి లొంగిపోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కోర్టును తప్పుదోవ పట్టించింది నిజమే కాబట్టి ఇక బోరుగడ్డ చాప్టర్ క్లోజ్ అనేటువంటి అనాలిసిస్ అయితే మనం చేసుకోవచ్చు. Thank you.